Alluri జిల్లా రంపచోడవరం డివిజన్ దళారుల చేతిలో రైతులు మోసపోకుండా చర్యలు చేపట్టిన ప్రభుత్వం. దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన సబ్ కలెక్టర్ కల్పశ్రీ. పంట పొలాల్లోకి వెళ్లి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్న సబ్ కలెక్టర్. ఏజెన్సీలో ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, ప్రభుత్వం ద్వారానే ధాన్యం కొనుగోలు చేస్తామని సబ్ కలెక్టర్ వెల్లడి. రైతులకు ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలపై అవగాహన కల్పించారు. సబ్ కలెక్టర్ కల్పశ్రీ మాట్లాడుతూ రైతులకు గన్నీ బ్యాగ్స్ అందుబాటులో ఉంటాయని, రవాణాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని, ధాన్యం కొనుగోలుకు సంబంధించి సమస్యలు ఏమైనా ఉంటే మండల స్థాయి అధికారులు తహసీల్దార్కి, వ్యవసాయ శాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు. రైతులకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా అందిస్తామని రైతులకు తెలియజేశారు.
మా మెషిన్ న్యూస్లో కూడా వెళ్ళిపోయింది.
మిషన్
న్యూస్లో కూడా వెళ్ళిపోతుంది.
అంటే వాళ్ళు ఇప్పుడు మేడం, కానీ మాకు ప్లేస్ లేదు. ఎందుకంటే మోర్ దెన్ ప్యాడీ కాబట్టి మేడం, అలానే బాగా మేము కట్ చేసుకుంటాం కానీ.
బాబు, ఇప్పుడు అన్లోడ్ ఎక్కడికైనా ఇక్కడికి వచ్చేస్తుంది ట్రాక్టర్. అయిపోద్దా? ఇంకా టైం పడుతుందా?
అందరికీ నమస్కారము. మన ప్రభుత్వం నుంచి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్నది ఇప్పుడు దేవీపట్నం నుంచి మన డిస్టిక్లో మొదలు పెడుతున్నాము. సో దానికి DM civil supply and AD agriculture, tahsildars అందరూ కోఆపరేషన్తో రైతులతో ఒక సభ కూడా పెట్టించాము. సో దీనికి మనం weighing scales, transportation, gunny bags అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము. హార్వెస్ట్ చేసిన ఒక 3-4 డేస్ వాళ్ళు ఆరపెట్టిన తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్స్ త్రూ ఆర్బీకే వెళ్ళి దాన్ని అన్ని చెక్ చేసుకొని అది రెడీగా ఉన్నప్పుడు we'll try to coordinate with mill owners, వాళ్ళకి పంపించడం జరుగుతుంది. సో మొదలు దేవీపట్నంలోనే స్టార్ట్ చేసాము. హార్వెస్టింగ్ ఇక్కడే ఆల్రెడీ వచ్చింది అని.